శేఖరా.
అదే సార్.
వాళ్ళ నుంచి మారిపోనాని, వాడు ఎగిరి పడిపోయినాని, నా బిడ్డ తెచ్చినట్లే వాడిని చంపేయండప్పా.
అదే సార్, నా బిడ్డ పోను, నా బిడ్డ పోను, అదే సార్. నా బిడ్డ పోను, అదే సార్. నా బిడ్డ పోను, అదే సార్.
మాకు న్యాయం జరగలేదు.
సార్, మేము పనికి పోయింటిమి. పనికి పోయి మధ్యాహ్నం 1 గంటకు నిలిపేస్తాం భోజనానికి. భోజనం తినేసి ఆ పాప అట్లా బాత్రూమ్ పోవాలని పోయా. సరే అట్లే కట్లేరుకొచ్చుకున్నామని చెప్పిందో పోతుమి. అట్లే కట్లేరు పాప తా ఉండే, నేను తా ఉంటే ఆ పిల్లోడు ఆ నోటిని ఇంకా బట్ట పెట్టేసి ఆ పాపని ఎత్తుకొని పోయి రేప్ చేస్తాండే. నేను బిడ్డ ఎక్కడ పోయినా ఇంకా నాకు కంటికి కనపడలేదు అని చెప్పింది. అట్లా ఇంకొంత దూరం అట్లా పోతే పోయే కొందరికి ఆ పిల్లాడు అట్లా చేస్తా ఉండే. పోయే కొందరికి నన్ను చూసేసింది, వాడు లేచేసి పరిగెత్తే అట్లా వెళ్ళిపోయాకపోయా. నేను రాళ్ళు ఎత్తుకుంటే వేసేద్దాము అని వాడు నాకు చిక్కులా వెళ్ళిపోయా. మళ్ళీ పాప ఇంటికి పోదాం ఇట్లా వెళ్ళి వచ్చి ఎక్కడ పోయా అని చెప్పింది. అదంతా తారాడితే కనపడలా. సరే ఇంటికేమో పోయిందిలే అని చెప్పింది. నేను అదంతా తారాడి నేను వచ్చే కొందరికి ఆ పాప అట్లా ఉరిపోసుకునేసింది. మాకు న్యాయం చేయండి సార్.
మాకు న్యాయం జరగలేదు.
సార్, మేము పనికి పోయింటిమి. పనికి పోయి మధ్యాహ్నం 1 గంటకు నిలిపేస్తాం భోజనానికి. భోజనం తినేసి ఆ పాప అట్లా బాత్రూమ్ పోవాలని పోయా. సరే అట్లే కట్లేరుకొచ్చుకున్నామని చెప్పిందో పోతుమి. అట్లే కట్లేరుకొచ్చుకున్నామని పోతుమి. ఆ పాప తా ఉండే, నేను తా ఉంటే ఆ పిల్లోడు ఆ నోటిని ఇంకా బట్ట పెట్టేసి ఆ పాపని ఎత్తుకొని పోయి రేప్ చేస్తాండే. నేను బిడ్డ ఎక్కడ పోయినా ఇంకా నాకు కంటికి కనపడలేదు అని చెప్పింది. అట్లా ఇంకొంత దూరం అట్లా పోతే పోయే కొందరికి ఆ పిల్లాడు అట్లా చేస్తా ఉండే. పోయే కొందరికి నన్ను చూసేసింది, వాడు లేచేసి పరిగెత్తే అట్లా వెళ్ళిపోయాకపోయా. నేను రాళ్ళు ఎత్తుకుంటే వేసేద్దాము అని వాడు నాకు చిక్కులా వెళ్ళిపోయా. మళ్ళీ పాప ఇంటికి పోదాం ఇట్లా వెళ్ళి వచ్చి ఎక్కడ పోయా అని చెప్పింది. అదంతా తారాడితే కనపల్లా. సరే ఇంటికేమో పోయిందిలే అని చెప్పింది. నేను అదంతా తారాడి నేను వచ్చే కొందరికి ఆ పాప అట్లా ఉరిపోసుకునేసింది. మాకు న్యాయం చేయండి సార్.
దేవంగానపల్లి పోస్ట్. ఈ కూలి పని పేరు.
దాగా.
కందంపల్లి గ్రామం, భీమగానిపల్లి పోస్ట్, punganur మండలం సార్ మాది. మా పల్లెలో ఇటుక బట్టలు అనేవి అది ఆనవాయితీగా వృత్తిగా ఇటుక పనికి వెళ్తారు సార్. ఆ పోయిన వీళ్ళు మామూలుగా గణేష్ వాళ్ళ గణేష్, నాగరాజు, మునేంద్ర వాళ్ళు ఇటుక బట్టలు మూడు ఉన్నారు సార్. అక్కడికి వెళ్ళి పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. పని డైలీ డైలీ వైజ్ పోతూ ఉంటారు. పోయిన తర్వాత పని అయిపోయిన తర్వాత వీళ్ళు కట్టెలు కొట్టుకోవాలని చెప్పింది. తల్లి బిడ్డ వాళ్ళు మిగతా వాళ్ళు వీళ్ళ జతలో 7 మంది ఉంటే 7 మంది వచ్చేసిన వీళ్ళు కట్టెలు కొట్టాలని పోయినారు. పోతే ఆ పాప బాత్రూమ్ పోవాలని చెప్పిందని బాత్రూమ్ పోయింది. వీడు అక్కడ చెట్టు కింద కూర్చో ఉండి నోటికి బట్ట పెట్టి చేతులు కట్టేసి అరాచకం చేసినాడు, అత్యాచారం చేసినాడు. ఆ లోపు వాళ్ళమ్మ ఏమి బిడ్డ ఇంకా రాలేదని చెప్పిందని పోయి చూసే లోపల వాడు పారిపోయినాడు సార్. ఇది జరిగింది. తర్వాత ఆ అమ్మాయి అవమానం తట్టుకోలేక ఇంటికి వచ్చి ఊరేసుకునేది. ఆ అమ్మాయితో పాటు వీళ్ళమ్మ కూడా వచ్చిండల్లా, కాకపోతే వాడిని తరుముకొని పోయింది. వాడు బైపాస్ పోయి టూ వీలర్ తీసుకొని పారిపోయినాడు.
గణేష్.
గణేష్ సార్, నాగరాజు బామార్తి గణేష్. ఇంకా శిక్ష పడి వానికి ఇది ఒకటే కదా సార్. ఇదే విధంగా 4 ఫ్యామిలీలు, 5 ఫ్యామిలీలు మా ఊర్లో 4-5 ఫ్యామిలీలు వీని వల్ల చెడిపోయినాయి.
ఐదు ఐదు. ఇది ఐదోది.
వాళ్ళ మామూలు కానీ ఊర్లో పెద్ద మనుషులు చెప్పినా కూడా వాళ్ళు కానీ వాళ్ళ మామూలు కానీ పట్టించుకోవడం లేదు.
ఇచ్చినారండి.
రెండు మాటలు, రెండు మాటలు.
చెప్పినాం సార్, పోలీస్కి ఇన్ఫామ్ చేసినాం సార్. సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ వాళ్ళు వచ్చినారు, వచ్చి న్యాయం చేస్తామని చెప్పిందని మళ్ళీ అక్కడ ప్లేస్ కూడా వచ్చినారు. ఆ ప్లేస్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి, ఏమేమి మంచి చెడ్డ, ఆ అమ్మాయి ఊరేసుకునేది చీర అని తీసుకొని వచ్చినారు సార్. తీసుకొచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తాము, మీరు మాపై నమ్మకం పెట్టండి, ఈ పోక్సో దిశ ఏ చట్టం ఉందో, ఈ లేడీస్ విషయంలో ఏ చట్టం ఉందో అన్ని విధాలుగా మీకు సహకరిస్తాము. ఆ అమ్మాయి ఇంకో విషయం ఏమంటే మైనర్ 17 ఇయర్స్ సార్ అమ్మాయికి, మీకు న్యాయం చేస్తామని చెప్పింది, భరోసా ఇచ్చినారు సార్. మాకు న్యాయం జరగాలని గ్రామం మొత్తం ఇక్కడ ఉన్నాం సార్. మా గ్రామానికి ఒడ్డెర కులం, మాది ఒడ్డెర కులం సార్ మాది. మా ఒడ్డెర కులానికి న్యాయం జరగాలని మీడియా మిత్రులకు, డిపార్ట్మెంట్కి చేతి జోడించి మాకు న్యాయం జరిగేట్టుగా, ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగేట్టుగా చూడాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం సార్.
చేతులు పట్టుకున్నా చెప్పు, పైన చేతులు పట్టు.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.